बड़ी समूह यह भी बोले ना इसको कैसे बनाना है इसको बनाने के लिए कौन-कौन इसको मोटा लेते हैं समझे ये सब भाग जाएगा यानि बहुत ऐसे नहीं है ना लेने को इसमें लेने से ही निर्णय देने के पटा ही है बंकों पक्का ना पटा जो भी गाय के बुद्धि वाले हैं वो इधर பிரஜா <laughs> தர <laughs>

அத்தூ பிரம் ஏற்படி பதிலமன குருவாரங்க எப்படோட்டா பிரஜா ஏற்பாடு காரியம் நிர்வகித்தோம் அந்த எம்பிக்கூட்ட கிராமம் நிர்வகித்து காரிய అధ్యక్షత వహిస్తున్నటువంటి స్థానిక ఎంపీ గారికి పెద్దల నిలబడగా చెప్పు మంచి కూడా మనం రాష్ట్రం విడిపోయారు రాష్ట్రం విడిపోయాక కొత్త జిల్లాలు ఏర్పాటు జరిగింది ఈ కొత్త జిల్లా ఏర్పాటు జరిగిన తర్వాత ఈ అధికారుల కొరత అనేది తీవ్రంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో కూడా ప్రతి ఆఫీసులో కూడా పుణ్యదే వాస్తవాన్ని అందరికీ కూడా తెలియజేస్తా దీనికి జిల్లా కలెక్టర్ కాస్త కూడా తర్వాత చర్చించే కోల్గొండ మండలం వారు ఎప్పుడు కూడా చాలా మంచి వారు సాధ్యమైన ఎన్నికల గొడవలు జోరి పో ಇವತ್ತೋಂಪರ ಕಾರ್ಯಕೆ ಉ ಸಮಸ್ಯನ್ನು ವರ್ಷ ವರ್ಷ ಅದರಲ್ಲಿ ಭಾಗವಾರಿ ಪುನಕ ಪುನಃ ಅರಿಯ ವಾರ್ಡ್ ರೋಡ್ ಮಂಜೂರು ಎಸ್ಟಿ ಹೆಚ್ಚು ಉತ್ತರ వాళ్ళ హెడ్ మెన్షన్ చేసినప్పుడు మాకు అర్థం అని చెప్పేసి కూడా మీకు కానీ ఒక చిత్తూరు సమస్యలు అనేవి నిరంతరంగా ఉంటాయి కొత్త కొత్త సమస్యలు ఉత్పన్నమవుతున్నా ఉంటాయి ఎప్పటికప్పుడు ప్రజా దగ్గరికి పోయేసి వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలనే ఆలోచనతో నిరంతరం పనిచేయాలని చెప్పేసి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మీకు పడుతున్నటువంటి వాస్తవ పరిస్థితులు మీరు అర్థం చేసుకున్నటువంటి అర్థం చేస్తా మెజారిటీగా రెవెన్యూ సంబంధించినటువంటి అంశాలు ఏ ప్రజా తరఫున్నాయి వీటన్నిటికీ సమాధానం చేసుకొని చేస్తే మెజారిటీ చాలా వరకు ఎయిటీ పర్సెంట్ చిన్న సమస్యలు ఉంటాయి ఇంకా ఇరవై శాతం సమస్యలలో ఉంటుంది లేదంటే ప్రైవేట్ సహా లీడియర్షిప్స్ ఉంటాయి వాటిలో మీరు నేను ఉండదు దానికి కూడా సరైనటువంటి స్పందనిస్తూ స్పందిస్తూ వాళ్ళకు సరైనటువంటి సమాచారం అందజేయాల అందజేయాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రజాదర్భా కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నుండి మన మీరు ఉందని కూడా అధికారులు తెలియజేస్తాం